అందరికీ నమస్కారం. మనందరం ఎప్పుడూ పెద్ద పెద్ద మార్పుల గురించి, గొప్ప విజయాల గురించి కలలు కంటూ ఉంటాం.
అవును.
కాని ఆ విజయాలు ఎలా మొదలవుతాయని ఆలోచిస్తే మన మనసులో ఏమో ఒక పెద్ద ప్రారంభోత్సవం, చప్పట్లు, వెలుగులు ఇలాంటివి మెరుస్తాయి కదా.
కరెక్ట్. చాలా గ్రాండ్గా ఊహించుకుంటాం.
కాని ఈరోజు మనం లోతుగా పరిశీలించబోయే మూలం the architecture of small beginnings, అంటే చిన్న ఆరంభాల నిర్మాణం అని అనుకోవచ్చు.
మంచి పేరు.
ఇది మన ఆలోచనలకు పూర్తి భిన్నమైన చిత్రాన్ని చూపిస్తుంది. ఇందులో ANVIKA అనే ఒక పాత్ర ద్వారా నిజమైన మార్పులు అట్టహాసంగా కాకుండా చాలా నిశ్శబ్దంగా మొదలవుతాయని చెప్తుంది.
ఎవరూ గమనించని చిన్న చిన్న పనులతో.
సరిగ్గా అదే. ఈరోజు మన లక్ష్యం ఆ చిన్న ప్రయత్నాలలో దాగి ఉన్న ఆ అసాధారణమైన శక్తిని అర్థం చేసుకోవడం. అసలీ మూలంలోని ఒక వాక్యం నన్ను చాలా ఆకట్టుకుంది. గొప్ప కలలు గట్టిగా ప్రారంభం కావు. అవి చాలామంది పట్టించుకోని చిన్న ప్రయత్నాలతో నిశ్శబ్దంగా మొదలవుతాయి.
అద్భుతమైన వాక్యం అది.
ఈ వాక్యం చదివినప్పుడు నేను కాసేపు ఆగి ఆలోచించాను. మనం సాధారణంగా దీనికి వ్యతిరేకంగా ఆలోచిస్తాం కదా, ఒక పెద్ద లాంచ్, ఒక పెద్ద ప్రకటన.
అవునవును.
ఈ నిశ్శబ్ద ఆరంభం అనే ఆలోచనలో అసలు శక్తి ఎక్కడుంది అంటారు?
ఆ ప్రశ్నలోనే సమాధానముంది. ఆ శక్తి దాని నిశ్శబ్దంలోనే ఉంది. ఎందుకంటే ఆరంభంలో చప్పట్లు, పొగడ్తలు లాంటివి లేనప్పుడు మనం చేసే పని కేవలం మనకోసమే చేస్తాం.
ఓ,
బయటి ప్రపంచాన్ని మెప్పించాలనే ఒత్తిడి అస్సలుండదు. ఈ మూలంలో ANVIKA ప్రయాణం సరిగ్గా ఇదే వివరిస్తుంది.
ఆమె పెద్ద అవకాశాల కోసం ఎదురుచూడలేదంటారా?
చూడలేదు. బదులుగా ఒక గంట ఏకాగ్రతతో చదవడం, లేదా ఒక కాన్సెప్టును పూర్తిగా అర్థం చేసుకోవడం,
లేదా ఒక తప్పును సరిదిద్దుకోవడం.
అవును, ఇలాంటి వాటినే ఆమె విజయాలుగా భావించింది.
అంటే రోజువారీ చిన్న చిన్న మెరుగుదలలపై దృష్టి పెట్టడమన్నమాట.
ఖచ్చితంగా. దీన్నే మనం కాంపౌండ్ ఎఫెక్ట్ అని కూడా అంటాం. అంటే చక్రవడ్డీ ప్రభావం.
ఆ పదం కొంచెం టెక్నికల్గా అనిపిస్తోంది.
నిజమే. ఒక ఉదాహరణ చెప్తాను. నాకు తెలిసిన ఒక ఆర్టిస్ట్ ఉన్నారు. ఆమె 10 ఏళ్లపాటు రోజూ ఉదయం ఒక గంట స్కెచింగ్ చేసేది.
10 ఏళ్లు?
అవును. ఎవరికీ చూపించేది కాదు, ఎక్కడా పోస్ట్ చేసేది కాదు. అది కేవలం తన సాధన. 10 ఏళ్ల తర్వాత ఆమె మొదటి ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు ఆర్ట్ ప్రపంచమంతా ఆశ్చర్యపోయింది.
అందరూ ఓవర్ నైట్ సెన్సేషన్ అని ఉంటారు.
సరిగ్గా అదే పదం వాడారు. కానీ ఆ రాత్రి వెనక 3650 గంటల నిశ్శబ్ద కృషి, పట్టుదల ఉన్నాయి. ANVIKA నమ్మకం కూడా అదే. ఆ చిన్న పునరావృతమయ్యే ప్రయత్నాలే కాలక్రమేణా
అసాధారణమైన బలాన్ని నిర్మిస్తాయి.
ఎస్.
ఈ ఉదాహరణ చాలా శక్తివంతంగా ఉంది. కానీ ఇక్కడ ఒక ప్రాక్టికల్ సందేహం వస్తోంది. చాలా కాలం పాటు ఎలాంటి ఫలితం కనిపించనప్పుడు, ఎవరూ మనల్ని గుర్తించనప్పుడు ఆ ప్రేరణను నిలుపుకోవడమెలా?
చాలామంది కొత్త అలవాట్లను మొదలుపెట్టి కొన్ని రోజులకే వదిలేయడానికి కారణమిదే కదా?
చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. ఇక్కడే మన ఆలోచనా విధానంలో మార్పు అవసరం. మనం ఒక మొక్కను నాటినప్పుడు అది మరుసటి రోజే మహావృక్షం అవ్వాలని ఆశించం కదా?
ఆశించం.
దానికి రోజూ నీరు పోస్తాం, సూర్యరశ్మి అందేలా చూస్తాం, ఆ ప్రక్రియను నమ్ముతాం. కాని మన వ్యక్తిగత ఎదుగుదల విషయానికొస్తే మనకు తక్షణ ఫలితాలు కావాలి.
నిజమే.
ఇక్కడొక తేడా ఉంది. మొక్క విషయంలో కొంత పెరుగుదలైనా కంటికి కనిపిస్తుంది. కాని మన నైపుణ్యాల విషయంలో ఆ మార్పు చాలా కాలం వరకు మనకే కనిపించదు, ఇక ఇతరులకస్సలు కనిపించదు.
అందుకే ఎక్కువ మానసిక స్థైర్యం కావాలి.
కరెక్ట్. ఆ మొక్కకు నీరు పోయడం కంటే మన నైపుణ్యాలకు రోజూ సానపెట్టడానికి ఎక్కువ స్థైర్యం, ఆ ప్రక్రియ మీద నమ్మకం కావాలి. ANVIKA ఆ నమ్మకాన్ని పెంపొందించుకుంది. ఆమె ఫలితాన్ని కాదు, ఆ రోజు తను చేసిన ప్రయత్నాన్ని గౌరవించింది.
అంటే ఆ ప్రయాణాన్ని ఆస్వాదించడం. సరే, మొదటి సూత్రం ఈ చిన్న ప్రయత్నాల గురించైతే, ANVIKA ఆలోచనా విధానంలో నన్ను నిజంగా ఆశ్చర్యపరిచిన మరో కోణముంది. అది డబ్బుకు సంబంధించింది.
ఓహో, అవును, అది చాలా ఆసక్తికరమైన విషయం.
ఆమె డబ్బు సంపాదించడం మొదలుపెట్టకముందే ఆర్థిక స్పృహను పెంపొందించుకుందని ఈ మూలం చెప్తోంది. ఇది వినడానికి కొంచెం వింతగా అనిపిస్తుంది. డబ్బు చేతిలో లేకుండా దాని విలువ ఎలా తెలుస్తుంది?
ఇది చాలామందికి తలక్రిందులుగా అనిపించే విషయమే. ఎందుకంటే మనం డబ్బుని ఒక స్కోర్బోర్డ్లా చూస్తాం. ఎంత సంపాదించాం, ఎంత ఆదా చేశామని.
అవును.
కానీ ఈ మూలం ప్రకారం డబ్బు అనేది స్కోర్ కాదు. అది మన విలువలకు, మన క్రమశిక్షణకు ఒక ప్రతిబింబం మాత్రమే.
ఒక రిఫ్లెక్షన్ లాంటిదా?
అంతే. ANVIKA డబ్బు గురించి ఆలోచించలేదు, ఆమె విలువ గురించి ఆలోచించింది. తన చుట్టూ ఉన్న సమయం, శక్తి, వనరులు అవి ఎలా వృధా అవుతున్నాయో గమనించేది.
ఉదాహరణకి?
అనవసరంగా తిరుగుతున్న ఫ్యాన్, వృధాగా పోతున్న నీరు, కాలయాపన చేసే స్నేహితులు, ఇలాంటివి. ఇవన్నీ ఆమెకు అసౌకర్యాన్ని కలిగించేవి. ఎందుకంటే ప్రతిదాని వెనుక ఒక విలువ ఉందని ఆమె గ్రహించింది.
ఈ ఆలోచన వినడానికి బాగానే ఉంది, కానీ ఆచరణలో కొంచెం కష్టమేమో. అంటే అనవసరంగా లైట్ వేస్తే దాన్ని ఆపేయడం వేరు, సంక్లిష్టమైన ఆర్థిక నిర్ణయాలు, పెట్టుబడులు పెట్టడం వేరు కదా? ఈ రెండింటికీ నిజంగా సంబంధముందా? లేక మనం అతిగా ఆదర్శవంతంగా ఆలోచిస్తున్నామా?
మంచి ప్రశ్న. చాలామంది ఇలాగే ఆలోచిస్తారు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది చర్యను కాదు, దాని వెనుక ఉన్న సూత్రాన్ని.
సూత్రమా?
అవును. సూత్రమేంటంటే విలువను గౌరవించడం. మీరు ఒక గంట సమయాన్ని వృధా చేయకుండా ఒక కొత్త విషయం నేర్చుకున్నారు అనుకోండి, అప్పుడు మీరు సమయమనే వనరుకు విలువ ఇస్తున్నారనే అర్థం.
ఓకే.
మీరు ఆహారాన్ని పారేయకుండా జాగ్రత్త పడుతున్నారంటే దాని వెనక ఉన్న శ్రమకు, దానికైన ఖర్చుకు విలువ ఇస్తున్నారనే అర్థం.
ఈ చిన్న చిన్న అలవాట్లు మన మెదడులో ఒక విలువ అనే కండరాన్ని నిర్మిస్తాయి.
ఒక వాల్యూ మజిల్ లాంటిదా?
సరిగ్గా అదే. ఆ కండరం బలపడినప్పుడు రేపు మీ చేతికి 1,00,000 రూపాయలు వచ్చినా దాన్ని కూడా అదే గౌరవంతో, అదే స్పృహతో నిర్వహిస్తారు. ఇది ఆర్థిక నిర్వహణ కాదు, ఇది జీవన నిర్వహణ.
వనరులను గౌరవించటం నేర్చుకుంటే డబ్బు దానంతట అదే ఒక క్రమపద్ధతిలోకి వస్తోంది అంటున్నారు.
ఖచ్చితంగా.
అద్భుతంగా చెప్పారు. అంటే ఇది డబ్బు గురించి కాదు, మన దృక్పథం గురించి. ఇది మనల్ని మూడో అత్యంత కీలకమైన అంశానికి తీసుకువస్తుంది. ANVIKA తన ప్రయాణంలో గుర్తింపు, ప్రశంసల కంటే బలమైన పునాదులను నిర్మించుకోవడాన్ని ఎంచుకుంది. మూలంలోని ఒక వాక్యం, చప్పట్లు మసకబారుతాయి కాని బలమైన పునాదులు శాశ్వతంగా నిలుస్తాయి అనేది ఎప్పటికీ గుర్తుండిపోతుంది.
అవును, చాలా శక్తివంతమైన వాక్యమది. దీన్ని మనం ఒక చెట్టుతో పోల్చుకోవచ్చు.
చెట్టుతోనా?
అవును, ప్రశంసలు, చప్పట్లు, సోషల్ మీడియా లైకులు ఇవన్నీ ఆ చెట్టుకు పూసే పువ్వుల్లాంటివి.
చూడ్టానికి చాలా అందంగా ఉంటాయి.
అవును, మనకు ఆనందాన్నిస్తాయి. కాని వాతావరణం మారితే ఒక చిన్న గాలివానకు రాలిపోతాయి. వాటి జీవితకాలం చాలా తక్కువ.
మరి పునాదులు?
బలమైన పునాది అంటే ఆ చెట్టు యొక్క వేర్లు. అవి ఎవరికీ కనిపించవు. భూమి లోపల ఎంత లోతుకు వెళ్ళాయో, ఎంత బలంగా విస్తరించాయో ఎవరికీ తెలీదు.
వాటికి ఎవరూ చప్పట్లు కొట్టరు.
కొట్టెరు. కాని ఎంత పెద్ద తుఫాను వచ్చినా, గాలివాన వచ్చినా ఆ చెట్టు నిటారుగా నిలబడటానికి కారణం ఆ వేర్లే. ANVIKA చేసిందదే. ఆమె పువ్వుల కోసం పనిచేయలేదు, వేర్లను బలపర్చుకోవడంపై దృష్టి పెట్టింది.
ఆ వేర్లు అంటే?
తన నైపుణ్యాలు, జ్ఞానం,
నైపుణ్యాలు, జ్ఞానం, క్రమశిక్షణ, విలువలు.
ఇవన్నీ.
కాని మన సమాజంలో గుర్తింపు, ప్రశంసలు చాలా ముఖ్యం కదా. అవి మనకు ప్రేరణ ఇస్తాయి, మన పనికి ఒక రకమైన ఆమోదాన్నిస్తాయి. వాటిని పూర్తిగా పక్కన పెట్టడం సాధ్యమేనా? ఆ రెండిటి మధ్య సమతుల్యం ఎలా సాధించాలి?
ఇది కూడా ఒక అద్భుతమైన ప్రశ్న. ఇక్కడ లక్ష్యం ప్రశంసల్ని తిరస్కరించడం కాదు, వాటిపై ఆధారపడకుండా ఉండటం.
ఓ, ఓకే.
పువ్వులు పూసినప్పుడు ఆనందించండి, వాటి అందాన్ని ఆస్వాదించండి. కాని మీ బలం ఆ పువ్వుల నుండి రాకూడదు, మీ వేర్ల నుండి రావాలి.
అంటే?
అంటే ఎవరైనా మిమ్మల్ని పొగిడినప్పుడు దాన్ని కృతజ్ఞతతో స్వీకరించండి. కాని ఆ పొగడ్త మీ ఆత్మవిశ్వాసానికి మూలం కాకూడదు. అలాగే ఎవరైనా విమర్శించినప్పుడు దాన్ని ఫీడ్బ్యాక్గా తీసుకోండి. కాని అది మీ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయకూడదు.
మన పురోగతిని, మన విలువను కొలవడానికి మనకొక అంతర్గత కొలమానముండాలి.
కరెక్ట్. అప్పుడు బయటి ప్రపంచం యొక్క అభిప్రాయాలు మిమ్మల్ని అంతగా ప్రభావితం చేయవు. మీ సంతోషం, మీ స్థిరత్వం మీ నియంత్రణలో ఉంటాయి.
అంటే అంతర్గత బలం ముఖ్యం.
మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న ఈ మూడు ముఖ్యమైన విషయాలను కలిపి చూస్తే ఒకదానితో ఒకటి ఎంత బలంగా ముడిపడి ఉన్నాయో అనిపిస్తుంది.
ఖచ్చితంగా. ఇదొక గొలుసుకట్టులాంటిది. ఒకదాని నుండి మరొకటి ఉద్భవిస్తుంది. చూడండి, మీరు చిన్న ఆరంభాలను గౌరవించడం మొదలుపెట్టినప్పుడు
సహజంగానే మనలో స్థిరత్వం వస్తుంది.
అవును. ప్రతిరోజూ ఒక పేజీ చదవడం లేదా 10 నిమిషాలు వ్యాయామం చేయడం వంటి చిన్న పనిని మీరు గౌరవించినప్పుడే దాన్ని నిలకడగా కొనసాగించగలుగుతారు.
ఆ స్థిరత్వం కాలక్రమేణా బలమైన పునాదిని నిర్మిస్తుంది. కొన్ని నెలల పాటు రోజూ వ్యాయామం చేస్తే శారీరక దృఢత్వం అనే పునాది ఏర్పడుతుంది.
అలాగే రోజూ చదివితే జ్ఞానమనే పునాది ఏర్పడుతుంది.
కరెక్ట్.
ఆ పునాది ఏర్పడిన తర్వాత మీకు బాహ్య ప్రశంసల అవసరం తగ్గుతుంది. ఎందుకంటే మీ పని విలువ, దాని ఫలితం మీకు అంతర్గతంగా తెలుస్తుంది.
అది మనకు ఆత్మవిశ్వాసాన్నిస్తుంది.
అవును, ఆ ఆత్మవిశ్వాసం కృషికి, ఫలితానికి కాకుండా ప్రక్రియకు విలువివ్వడాన్ని నేర్పుతుంది. చూశారా? ఇది ఒక సంపూర్ణమైన, విజయవంతమైన జీవన చక్రం.
చిన్న ఆరంభం నుండి బలమైన పునాది వరకు సాగే ఒక ప్రయాణమిది.
ఈ పాఠాలన్నీ వేరువేరు కావు, ఒకే తత్వానికి చెందిన విభిన్న కోణాలు అన్నమాట.
ఈ చర్చను ముగించే ముందు వింటున్న ప్రతి ఒక్కరూ ఆలోచించడానికి ఒక ప్రశ్న. మన దైనందిన జీవితంలో మనం చాలా చిన్నది, అల్పమైనది అని భావించి, ఇది చేస్తే ఏమొస్తుందిలే అని పట్టించుకోకుండా వదిలేస్తున్న ఏ చిన్న ప్రయత్నం మన భవిష్యత్తులోని బలమైన పునాదికి మొదటి ఇటుక కావచ్చు.